నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. తిరుమల తిరుపతి దేవస్థానం పెద్ద ఎత్తున గత 5 ఏళ్ల పాలనలో ఎంత అరాచకం జరిగిందో, అక్కడ ఎంత మేర నిర్లక్ష్యం గురైందో, మరోవైపు భక్తుల పట్ల నిర్లక్ష్యం, విపరీతంగా ప్రభుత్వమే తిరుమల తిరుపతి దేవస్థానంలో దోచుకున్నటువంటి పరిస్థితి, మరోవైపు అక్కడ అప్పుడు చైర్మన్గా పనిచేసినటువంటి వాళ్ళ మీద అనేక ఆరోపణలు జరుగుతున్నాయి. సో ఇట్లాంటి సందర్భాల్లో Chandrababu నాయుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తిరుమల తిరుపతి దేవస్థానం మీద, అక్కడ నిర్వహణ మీద పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్ ప్రజలకే కాదు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా తిరుమల తిరుపతి తిరుమల మీద పెద్ద ఎత్తున అంచనాలు పెరిగినటువంటి పరిస్థితి. ఇట్లాంటి సందర్భాల్లోనే గతంలో జరిగినటువంటి అనేక అవకతవకలను కూడా వెలికి చూసే అవకాశాలు ఉన్నాయనే దాని మీద కూడా ఆతృతగా అందరూ కూడా వెయిట్ చేస్తున్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడు టీటీడీ చైర్మన్ ఎవరు అవుతారు అనేది పెద్ద ఎత్తున ఒక డైలమా అందరికీ ఉంది. ఇట్లాంటి సందర్భాల్లో ప్రతిష్టాత్మకంగా తిరుమల తిరుపతి దేవస్థానం నూతన చైర్మన్ ఎంపిక పైన దాదాపుగా ఆ ఎంపిక ప్రక్రియ పూర్తయినట్టుగా తెలుస్తోంది. కూటమి ప్రభుత్వం ఏర్పాటు తర్వాత ఈ పదవి ఎవరికి దక్కుతుందనే దానిపైన పెద్ద ఎత్తున పలువురి పేర్లు సీరియస్గానే తెర మీదకి వచ్చాయి. పెద్ద ఎత్తున గత కొంతకాలంగా హల్చల్ చేస్తూనే ఉన్నాయి. కానీ తీవ్రస్థాయిలో చర్చనీయాంశమైనప్పటికీ కూడా కొంతమంది సుముఖంగానే మేము తీసుకోము ఈ పదవి అంటూ కూడా చెప్పినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అయితే బోర్డు కూర్పుకు కూడా మరింత సమయం తీసుకునే అవకాశం ఉన్నట్లు కనిపిస్తుంది తెలుగుదేశం ప్రభుత్వం. సో మొదటి ప్రక్షాళన టీటీడీ నుంచే పాలనాపరంగా ప్రక్షాళన మొదలు పెడతామని చెప్పినటువంటి సీఎంగా ఉన్నటువంటి Chandrababu చైర్మన్ నియామకం పైన ఒక నిర్ణయానికి వచ్చినట్టుగా తెలుస్తుంది. అయితే టీటీడీ అధికారులను Chandrababu ఏరి కోరి మరీ నియమించినటువంటి పరిస్థితి ఉంది. ఈవోగా శ్యామలరావు, అట్లాగే అదనపు జేఈఓగా కేంద్ర సర్వీసుల నుంచి ఏపీకి వచ్చినటువంటి వెంకయ్య చౌదరిని నియమించినటువంటి పరిస్థితి. సో గత 5 ఏళ్ల కాలంలో టీటీడీలో జరిగినటువంటి అనేక నిర్ణయాలు, ఆరోపణలు, అవకతవకలపైన విజిలెన్స్ విచారణ కూడా ఓవైపు జరుగుతూనే ఉంది. ఇదే సమయంలో టీటీడీ చైర్మన్ నియామకం పైన Chandrababu పూర్తి స్థాయిలో కసరత్తు చేస్తున్నట్లుగా తెలుస్తోంది. వివాదాలకు అవకాశం లేకుండా, ఆరోపణలకి ఎక్కడ కొంత ఛాన్స్ ఇవ్వకుండా ఖచ్చితంగా చైర్మన్ ఎంపిక చేయాలని కూడా Chandrababu అత్యంత సీరియస్గా భావిస్తున్నట్టుగా తెలుస్తోంది. ముందుగా అశోక్ గజపతిరాజు పేరు ప్రధానంగా ప్రచారంలోకి వచ్చినా కూడా ఆయన సుముఖంగా లేకపోవడంతో కొత్తగా ఇద్దరి పేర్లను పరిశీలించినట్లు తెలుస్తుంది. పెద్ద ఎత్తున 2 కొత్త పేర్లు తెర మీదకి వచ్చినాయి. పార్టీకి అన్ని సమయాల్లో అండగా నిలిచినటువంటి ఒక మీడియా సంస్థ అధినేతకు అవకాశం ఇవ్వబోతున్నట్టుగా పార్టీలోనే పెద్ద ఎత్తున ప్రచారం సాగింది, చర్చ జరిగింది. మరోవైపు చిత్తూరు జిల్లాకు చెందినటువంటి ఆయన పేరు ప్రముఖంగా వినిపించింది. అయితే అదే సమయంలో Chandrababu కు అత్యంత సన్నిహితంగా ఉన్నటువంటి వివరించే సినీ ప్రముఖ పేరు కూడా మరొకటి కూడా తెర మీదకి వచ్చింది. గతంలో ఆయన ఎస్వీబీసీ చైర్మన్గా, దర్శకుడుగా ఉన్నటువంటి రాఘవేంద్రరావు పనిచేసినటువంటి పరిస్థితి ఉంది. ఆయనకి ఇస్తారంటూ కూడా కొంత ప్రచారం జరిగింది. దీంతో ఈ నిర్మాతకు అవకాశం దక్కుతుందనే అభిప్రాయం పార్టీ వర్గాల్లో కూడా పెద్ద ఎత్తున చర్చ జరిగింది. ఇదే సమయంలో మరో పేరు కూడా పరిశీలనలోకి వచ్చిందని చెప్తున్నారు. సో ఇప్పుడు ఎన్నికల ముందు వైసీపీ నుంచి టీడీపీలో చేరినటువంటి నెల్లూరు ఎంపీగా గెలిచినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పేరు గురించి కొంత పార్టీలో పెద్ద ఎత్తున ప్రచారం సాగుతోంది. ఎన్నికల సమయంలో వేమిరెడ్డికి అధికారంలోకి రాగానే ప్రాధాన్యత కలిగినటువంటి పదవి ఇస్తా అంటూ కూడా Chandrababu హామీ ఇచ్చినట్టుగా తెలుస్తోంది. మరి గతంలో వైసీపీ హయాంలో వేమిరెడ్డి ప్రశాంతి బోర్డు మెంబర్గా కూడా పనిచేసినటువంటి, వ్యవహరించినటువంటి పరిస్థితి. ఇక ధార్మిక కార్యక్రమాల్లో వేమిరెడ్డి ఎక్కువగా పాల్గొంటూ చొరవ చూపిస్తూ ఉంటారు. సో అయితే ఇవాళ టీటీడీ చైర్మన్ కోసం ఆ పార్టీ నుంచి ఒత్తిడి కనిపిస్తోంది. ఇద్దరు కూడా Chandrababu తో అత్యంత సన్నిహితంగా చాలా కాలంగా ఉండటం, సో ఇప్పుడు ఖచ్చితంగా ఈ నేతలందరూ కూడా ఈ పదవిని ఆశిస్తున్నట్టు తెలుస్తుంది. దీంతో Chandrababu తుది నిర్ణయం ఏంటన్నది మాత్రం ఖచ్చితంగా కొంత క్లారిటీ రావాల్సినటువంటి అవసరం ఉంది. 1-2 రోజుల్లోనే ఖచ్చితంగా క్లారిటీ వచ్చే అవకాశం ఉందని కూడా కొంత వార్తలు హల్చల్ చేస్తున్నాయి. మొత్తం మీద అయితే మాత్రం ఆచితూచి Chandrababu నాయుడు టీటీడీ చైర్మన్ పదవి కోసం ఎంపిక జరుగుతుంది. కసరత్తు చాలా సీరియస్గా జరుగుతుంది. ఇట్లాంటి సందర్భాల్లో ఎవరు అవుతారనే ఆసక్తి, ఉత్కంఠ మొత్తం యావత్ ప్రజానీకానికి ఉన్నటువంటి పరిస్థితి. మీరు కూడా టీటీడీ చైర్మన్గా ఎవరు అర్హులు, ఎవరైతే బాగుంటుంది ఏంటి అనే దాని మీద మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag U.